హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు శ్రీయర్ష కుకింగ్ ఛానల్ నేను మీ సరిత ఇవాల్టి మన రెసిపీ వచ్చి వినాయక చవితి స్పెషల్గా పక్కా తెలంగాణ స్టైల్లో తాలికల పాషం ఫస్ట్ టైం చేసేవారు కానీ కొత్తగా పెళ్ళైన వారు కానీ ఈ వీడియోను ఒక్కసారి చూస్తే మీకు మీరే పర్ఫెక్ట్గా తాలికల పాషాన్ని టేస్టీగా చేసేస్తారు ఎందుకంటే ప్రతి ఒక్కటి కొలతలతో టిప్స్తో ట్రిక్స్తో ఈ వీడియోను మీకోసం షేర్ చేస్తున్నాను వీడియో కొంచెం లెంతీగా అయినా పర్వాలేదు కానీ ఫస్ట్ టైం చేసేవారి కోసం క్లియర్గా అర్థం కావాలని నీట్గా నిదానంగా ఈ వీడియోలో చూపించడం జరిగింది కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పాషం ఫస్ట్ టైం చేసినా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది అది కూడా ఎన్ని గంటలైనా రెండు మూడు రోజుల వరకైనా ఈ పాషం గట్టి పడకుండా ఇలాగే ఉంటుంది మరి ఇంకెందుకు ఆలస్యం తెలంగాణ స్పెషల్ తాలికల పాషాన్ని నా స్టైల్లో మా ఇంట్లో ఎప్పుడు మేము ఎలాగ చేసుకుంటామో ఈ వీడియోలో చూపిస్తున్నాను మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి తాలికల పాశం చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాస్ నిండా అది కూడా ప్రెస్ చేస్తూ ఇలా ఒక గ్లాస్ నిండుగా గోధుమ పిండిని తీసుకోండి ఇక్కడ మంచి క్వాలిటీ ఉన్న గోధుమ పిండి తీసుకుంటేనే పాశం టేస్టీగా వస్తుంది కాబట్టి ఇక్కడ నేనైతే ఆశీర్వాద్ కంపెనీకి చెందిన గోధుమ పిండిని వాడుతున్నాను తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనం రెగ్యులర్గా చపాతికి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకొని ముద్దగా అయిన తర్వాత కూడా మరొక ఐదు నిమిషాల పాటు నీట్ చేసుకొని మూత పెట్టి కనీసం టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వండి తర్వాత ఇలా ఒక వెడల్పాటి పల్లెంలో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల గోధుమ పిండిని తీసుకోవాలి ఒక గ్లాసు గోధుమ పిండిని మనం తడిపాం కదండి ఆ తడిపిన పిండితో తాలికలు చేసుకోవాలి రెండు గ్లాసుల పొడిపిండిని ఇలా పల్లెంలో వేసుకున్నాం కదా ఈ పల్లెంలోని పొడిపిండిలోనే ఇలా చిన్న చిన్న తాలికలుగా చేసుకుంటూ ఆ పొడిపిండిలో వేసుకోవాలి చూడండి తాలికలు కూడా ఈ పద్ధతిలో చేసుకున్నారంటే చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది అరిచేతి పైన పొడి గోధుమ పిండిని చల్లుకుంటూ ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ తాల్చుకోవాలి అయితే తాలికలు కూడా మరీ లావుగా మరీ పొడుగా కాకుండా ఇలా కొంచెం సన్నగా కొంచెం చిన్నగా చేసుకున్నారంటే చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది చూడండి తాలికలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పొడిపిండిలో కలిపేస్తే అప్పుడు అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయి ఈ పల్లాన్ని పక్కనే పెట్టేసి ఇప్పుడు పాషం ఉడికించుకోవడం కోసం ఇలా వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్ తీసుకోండి అలా అయితేనే పాశం చక్కగా ఉడుకుతుంది మూడు నాలుగు రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది మనము మరీ ఎక్కువగా లో చిన్న గిన్నె తీసుకున్నామనుకోండి తాలికలన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా ఫ్రీగా ఉండేడానికి వీలుగా ఒక పెద్ద సైజులో గిన్నెని తీసుకోండి ఇప్పుడు ఈ గిన్నెలో ముందుగానే వాటర్ను పెట్టుకోవాలి మనము ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు తడిపిన పిండిని తీసుకున్నాము రెండు గ్లాసుల పొడి పిండిని తీసుకున్నాం కదా అంటే మూడు గ్లాసుల గోధుమ పిండికి తొమ్మిది గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి అలా అయితేనే పాశము ఎన్ని గంటలైనా ఎన్ని రోజులైనా గట్టిపడకుండా లిక్విడ్గా బాగుంటుంది నేనైతే మూడు గ్లాసుల గోధుమ పిండికి తొమ్మిది గ్లాసులు కొలిచి తీసుకుంటున్నాను ఇలా నీళ్లు ముందుగానే కొలుచుకున్న తర్వాతనే ఈ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టి ఈ వాటర్ మరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఈ వాటర్ మరిగే లోపే మనము ఇక్కడ తాలికలను ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఈ పొడిపిండిని తాలికలను ఇప్పుడు సపరేట్ చేసుకోవాలి దీనికోసం ఇలాంటి ఒక జల్లెడని తీసుకొని కొన్ని కొన్ని తాలికలను వేసుకుంటూ జల్లించుకుంటే కింద ఉన్న బౌల్లో పొడిపిండి వస్తుంది పైన జల్లెట్లో తాలికలు వస్తాయి కదా ఈ తాలికలను మరొక బౌల్లోకి వేసుకోండి ఇలా అన్ని తాలికలను బ్యాచ్ వైజ్గా జల్లించుకోవాలి ఈ పొడిపిండి గిన్నెను పక్కన పెట్టేయండి దీనిని ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను ఇప్పుడు స్టవ్ పైన ఉన్న గిన్నె అంటే మనం వాటర్ను మరిగించుకుంటున్నాం కదా ఇలా వాటర్ మరుగుతుంది కదా ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మనము సపరేట్ చేసుకున్న తాలికలను ఇందులోకి వేసేయండి వేసిన తర్వాత వాటర్లో కలిసేలా జస్ట్ ఒక్కసారి కలపండి కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో సుమారుగా పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి తాలికలు నెమ్మదిగా ఇలా పైకి వస్తూ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది కదా ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక్కసారి కలిపేసి ముందుగానే ఒక పెద్ద సైజు కుడుకను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఈ కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను ఇందులో వేసి ఓసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి చూడండి టెన్ మినిట్స్ తర్వాత తాలికలు కంప్లీట్గా ఉడికి ఇలా పైకి తేలుతాయండి అప్పుడే మనకు పైకి తేలితేనే ఈ తాలికలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు అయినా ఒకసారి స్పూన్తో చెక్ చేయండి తాలికలు పూర్తిగా ఉడికిన తర్వాతనే దీంట్లో పంచదార వేసుకోవాలండి మనము ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల గోధుమ పిండి తీసుకున్నాం కదా అదే గ్లాస్ తోటి ఐదు గ్లాసుల వరకు పంచదారను తీసుకోవాలి స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవారు ఆరు గ్లాసుల వరకు కూడా వేసుకోవచ్చు అంటే ఒక గ్లాసు గోధుమ పిండి తీసుకుంటే రెండు గ్లాసుల పంచదార తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది మా ఇంట్లో కొంచెం తక్కువగా తింటాం కాబట్టి మూడు గ్లాసుల గోధుమ పిండికి ఐదు గ్లాసుల చక్కెర వేశాను ఒకసారి కలిపేసి మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి చక్కెర వేసిన తర్వాత ఖచ్చితంగా పదిహేను నిమిషాలైనా ఉడికించాలండి అలా అయితేనే తాలికలు చప్పచప్పగా ఉండకుండా తీయ తీయగా ఉంటాయి ఈ తాలికలు పంచదారలో ఉడికిన తర్వాత మనం జల్లించుకున్న పొడిపిండి ఉంది కదా ఆ పొడిపిండిలో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకొని ఈ గోధుమ పిండిని వాటర్లో పూర్తిగా ఉండలు లేకుండా బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి ఇది కంప్లీట్గా ఈ ప్రాసెస్ చక్కెరలో తాలికలు ఉడికిన తర్వాతనే ఈ బ్యాటర్ను ప్రిపేర్ చేసుకొని ఉడుకుతున్న ఆ తాలికల పాషంలో ఇప్పుడు మంటన్ సిమ్లో పెట్టుకొని ఈ బ్యాటర్ను పోస్తూ కలుపుతూ ఉడికించాలి ఎక్కడ కూడా ఉండకట్టకుండా వెంట వెంటనే చేసేసుకోండి ఇలా కలిపిన పిండిని ఇందులో వేసిన తర్వాత మంటన్ సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ సుమారుగా ముప్పై నిమిషాలైనా ఉడికించుకోవాలి అలా అయితేనే పాషము మూడు నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటుంది చూడండి ముప్పై నిమిషాల తర్వాత పాషం కలర్ చేంజ్ అవుతుంటుంది పూర్తిగా కలర్ అనేది డార్క్గా అయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేయండి కన్సిస్టెన్సీ కూడా ఈ మాదిరిగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి చివరిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యాలకుల పొడిని ముందుగానే నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను ఇందులో వేసి ఓసారి కలిపేసేయండి స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రం పాషం అనేది ఈ కలర్లోకి మారాలి అలా అయితేనే పాశం అనేది కమ్మగా ఉంటుంది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఈ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా ఆలస్యం ఎందుకు విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో వాళ్ళందరూ టేస్ట్ చేయండి టేస్ట్ చేశాక మీరే అంటారండి ఇది పక్కా తెలంగాణ తాలికల పాశమని మా ఇంట్లో తరతరాల నుండి అంటే మా నానమ్మ అమ్మమ్మ కాలం నుండి ఇప్పటి వరకు మా ఇంట్లో పాషము ఇదే విధంగా చేసుకుంటాము మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టము అయితే ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి మనము డ్రై ఫ్రూట్స్ వేయించడానికి ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి ఆ ఒక్క కప్పు నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయినా చేసే ముందైనా కలపండి మనం తీసుకున్న మెజర్మెంట్కు ఒక కప్పు నెయ్యి ఉంటే అప్రాక్సిమేట్లీ పావు కేజీ వరకు అయినా నెయ్యి ఉండాలి అలా అయితేనే పాషం చాలా బాగుంటుంది ఆ విషయం మధ్యలో చెప్పడం మర్చిపోయింది అంతేకాదండి మన ఛానల్లో బెల్లం తాలికల పాషము ఆంధ్ర స్పెషల్ పాల తాలికలు వినాయకుడికి ప్రీతికరమైన మోదకాలు ఉండ్రాల పాయసము ఇలా రకరకాల రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి ఒకసారి వీలైతే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి మరి మీరే వినాయక చవితి అనగానే అందరిళ్లల్లో గుర్తుకు వచ్చేది తాలికల పాశము దీనితో పాటు ఉండ్రాలు ఉండ్రాల పాయసము పాల తాలికలు చప్పటుండ్రాలు మోదకాలు ఇలా రకరకాల రెసిపీస్ గుర్తొస్తున్నాయి కదా అందరి ఇళ్లలో ఈ రెసిపీస్ అన్నీ ఉండకపోవచ్చు కానీ కంపల్సరీగా కొన్ని అయితే తప్పకుండా చేసుకుంటారు ఇందులో ముఖ్యమైనది తాలికల పాషము ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్న చిన్న చింతకాయ అంటే వామనగాయ ఈ వామనగాయతో రోటి పచ్చడి దీనితో పాటు ఈ వినాయక చవితి రోజు తప్పకుండా చేసుకోవాల్సిన మరొక రెసిపీ తుమ్మి కూర పప్పు ఇది వర్షాకాలంలోనే ఈ తుమ్మికూర వస్తుంది వినాయక చవితి రోజు మాత్రం తప్పకుండా చాలామంది తుమ్మి కూరతో ఏదో ఒక రెసిపీ కంపల్సరిగా చేసుకుంటారు మా ఇంట్లో అయితే మా నానమ్మ కాలం నుండి ఇప్పటి వరకు మేమైతే వినాయక చవితి పండుగ రోజు తప్పకుండా ఈ తుమ్మికూర పప్పును చేసుకుంటాము మరి తుమ్మికూర చింతకాయ కలిపి పప్పు చేసుకొని చూడండి ఈ స్టైలో పుల్ల పుల్లగా కారంగా భలే టేస్టీగా ఉంటుంది చాలా చాలా బాగుంటుంది ముఖ్యంగా హెల్త్కు చాలా మంచిది మరి ఆలస్యం చేయకుండా మా నానమ్మ స్టైల్లో తుమ్మికూర పప్పును మేము వినాయక చవితి పండుగ రోజు ఎలా చేసుకుంటామో మీరు కూడా చూసేయండి దీనికోసం ఇక్కడ నేను ఒక కట్ట వరకు అంటే అప్రాక్సిమేట్లీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తుమ్మి కూర కట్టను తీసుకొని ఇలా ఆకు ఆకు కాడలు లేకుండా తెంపుకోవాలి చూడండి కూర ఆకు చూడడానికి కొంచెం గోరెంట ఆకులాగా ఉంటుంది కానీ ఇంకా సన్నగా ఇంకా పొడువుగా ఉంటుంది ఇది వినాయక చవితప్పుడు వర్షాకాలంలో మాత్రమే ఈ తుమ్మకూర దొరుకుతుందండి కంపల్సరిగా చేసుకుంటాము మేమైతే ఇలా కూరను ఆకు ఆకు తెంపుకున్న తర్వాత ఒకటికి రెండుసార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి ఈ తుమ్మకూర ఆకును కుక్కర్లోకి వేసుకోండి తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు కందిపప్పుని తీసుకోవాలి నేను తీసుకున్న చిన్న కట్ట కాబట్టి ఈ క్వాంటిటీలో పప్పులు తీసుకుంటున్నాను ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే పావు కప్పు శనగపప్పుని తీసుకోవాలి తర్వాత నీళ్ళు పోసి శుభ్రంగా ఒకసారి కడిగేసి ఈ పప్పులను తుమ్మి కూర ఉన్న కుక్కర్లోకి వేసుకోండి చిన్న సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి పది పదిహేను పచ్చిమిర్చిని పొడువుగా కట్ చేసి వేసుకోండి పావు టీ స్పూన్ పసుపు పప్పులు మునిగేంత వరకు వాటర్ పోసి కుక్కర్ ఇడిపెట్టేసి పెట్టేసి ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోండి ఈ పప్పు ఉడికేలోపు ఒక చిన్న గిన్నెలోకి లేత చింతకాయను ఈ విధంగా కట్ చేసి ఇందులోకి వేసుకోండి అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి చింతకాయ మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి చింతకాయ చాలా త్వరగా ఉడికిపోతుంది ఈ చింతకాయ ఉడికేలోపు కుక్కర్ విజిల్స్ వచ్చి వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో కొంచెం రుద్దుకోండి తర్వాత రుచికి సరిపడా ఒక రెండు టేబుల్ స్పూన్ల కలుపు వేసుకొని రుద్దేసేయండి తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి ఈ కర్రీలోకి ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర ఎండుమిర్చి కరివేపాకు పసుపు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకోండి బాగుంటుంది టేస్ట్ జస్ట్ ఒక నిమిషం పాటు తాలింపు వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేయండి ఈ పప్పులోకి శనగపిండి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది శనగపిండిని ఒక నిమిషం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే మనం రుద్ది పెట్టుకున్న పప్పును ఇందులోకి వేసుకోండి తర్వాత మనము చింతకాయని ఉడికించుకున్నాం కదండి ఇది పూర్తిగా చల్లరిన తర్వాత ఈ విధంగా ఒకసారి స్క్వీజ్ చేస్తూ కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చింతకాయ నుండి చింతకాయ రసాన్ని తీసుకోవాలి ఇప్పుడు చింతకాయ రసాన్ని ఈ విధంగా చేతి సహాయంతో కానీ స్టెయినర్ సహాయంతో కానీ ఈ పప్పులోకి వేసుకోండి తర్వాత మనకు పప్పు క్వాంటిటీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి పప్పు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేయండి నేను తీసుకున్న పచ్చిమిర్చి చాలా కారం తక్కువగా ఉంది కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి వేస్తున్నాను మీరు తీసుకునే పచ్చిమిర్చి సరిపోతే కారం పొడిని స్కిప్ చేయండి కారం పొడి ఉప్పు చూసుకొని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి పప్పు ఎంత ఎక్కువగా ఉడికితే అంత కమ్మగా ఉంటుందండి తర్వాత చివర్లో కొత్తిమీర తరుగుని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి ఇది చల్లారిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి అంటే కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేయండి అంతేనండి పుల్ల పుల్లటి కారం కారం తుమ్మి కూర పప్పు రెడీ అయిపోయింది ఈ పప్పు చాలా చాలా బాగుంటుంది ముఖ్యంగా ఇందులో వామనకాయ అంటే లేత చింతకాయ వేసాం కదండి భలే టేస్టీగా ఉంటుంది తప్పకుండా ఈ వినాయక చవితి పండగకి ఇదే రెసిపీని నేను చూపించిన విధానంలో ట్రై చేయండి ఈ పప్పు బాగుందని మీరే అంటారు ఓకే ఫ్రెండ్స్ నేను చూపించిన తుమ్మి కూర పప్పు మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్